హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నాకు ఇప్పుడు ముక్కు పెయిన్ అయితే చాలా వరకు తగ్గిపోయింది, బాగానే ఉన్నాను నేను. ఇక మార్నింగ్ హవి గారు ఎంత లేట్గా లేచాడంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గర పడుకోబెడితే నైట్ వచ్చి ఏడ్ చేసి ఇక్కడే పడుకున్నాడు. ఇక చూడండి, నేను రమ్మంటే ఆయన కూడా ఇట్లా ఎట్లా అంట, నేను సైగ చేస్తే ఆయన సైగ చేస్తున్నాడు. సో హవి మాట్లాడేది ఎక్కువగా పెట్టండి అని కూడా చెప్ అని చెప్పి కూడా అడుగుతున్నారు. పైగా ఈ మధ్య కొత్త యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసిన వాళ్ళు చాలా కామెంట్స్, చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో నాకంటే కూడా టెక్ ఛానల్స్ చూస్తే మీకు ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది. సరే, డీటెయిల్గా ఒక వీడియో నేను చేస్తాను, నా యూట్యూబ్ జర్నీ అసలు ఏది చేస్తే ఎలాగా అనేది. మీ క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా కూడా నాకు కింద రాసేయండి, నేనైతే చెప్పేస్తాను మీకు. ఇంకా హవి గారు
ఇక్కడికి రా. ఇప్పుడు చెప్పు, ఏం చెప్తావు చూపించు. ఇప్పుడు
Cricket, one, two, cricket.
Video చెప్తున్నాడు ఆయన.
అదే అదే.
On
on చేసే ఉంది తల్లి, మళ్ళీ చెయ్యాలా?
One,
సరే ఉండు అక్కడే, నేను నేను చేస్తా పో. ఎల్లు, చెప్పు ఇప్పుడు. ఇంకా అటు ఎల్లు, ఇంకా ఎల్లు ఎల్లు.
ఇంకా ఇక్కడ తాత దగ్గర ఉండాలి.
ఇప్పుడు చెప్పు, చెప్పు ఏం చెప్తావు?
క్రికెట్, క్రికెట్.
క్రిక్ క్రికెట్ షటిల్ బ్యాట్తో ఆడాలి నేర్చుకోండి అని చెప్తావా? ఎలా ఆడుతున్నావు నువ్వు?
చెప్పు చూపి.
మళ్ళా మళ్ళా.
మళ్ళా మళ్ళా
తీసుకో తీసుకో, మళ్ళీ కొట్టు.
బ్యాట్తో కొట్టాలి.
చేస్తున్నా చేస్తున్నా, బ్యాట్తో కొడతారు.
ఇప్పుడు దాకా బ్యాట్తోనే కొట్టాడు, ఇప్పుడు వీడియో కదా కొంచెం విచిత్రంగా చేస్తూ ఉంటాడు.
మార్నింగ్ లెగడం లెగడమే షటిల్ బ్యాట్స్ తీసుకొని దాంతో క్రికెట్ ఆడుతున్నాడంట, అది కూడా వీడియోకి చెప్పాలంట. సరే అని చెప్పి ఇంక నేను అలాగే రాగానే పెట్టేసా, కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా సరే. సో ఇక్కడ మరి మీరేం చేస్తున్నారు, ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు అనుకోవచ్చు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ లేదు. నిన్న నేను బ్రెడ్ తీసుకొని వచ్చా కదా, మామని ఎగ్స్ అయితే తీసుకొని రమ్మని చెప్పాము. ఇంకా ఎగ్స్ తీసుకొని వస్తే బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని. నేను కూడా మార్నింగ్ లెగడమే, హవి లెగకముందే ఫ్రెష్ అయిపోయాను, ఇల్లు క్లీన్ చేసేసి. మ్యాక్సిమం అత్తయ్య పని చేస్తారులేండి, ఇంకా దానికి కూడా చెప్పారు కదా మీ అత్తయ్య దొరకడం చాలా అదృష్టం అని చెప్పేసి. అవునండి నిజమే, ఇంకా అట్లా చూసుకునే వాళ్ళు కూడా ఉండాలి. అలా అని చెప్పి వాళ్ళు చూస్తున్నారు కదా అని చెప్పి మనం అలా కూర్చొని ఉన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా చిరాకు వస్తుంది. మనం చేసే పనులు మనం చేస్తూ ఉంటే ఒకనొక టైంకి వాళ్ళకు కూడా మన మీద ప్రేమ అభిమానం అన్నీ వస్తాయి. మనం ఫస్ట్ నుంచి సరిగా లేమనుకోండి, వాళ్ళకి ఏమీ ఉండదు మన మీద. సో ఇక్కడ నేను మామయ్యకి చాలా శాల్వాలు వస్తూ ఉంటాయి కదా, వాటితోటి డ్రెస్సులు అయితే కుట్టించుకుందాం అనుకుంటున్నా. సో ఏమన్నా ఐడియాస్ ఇవ్వండి, లాంగ్ ఫ్రాక్స్ అవుతాయా లేకపోతే ఏంటని చెప్పి. ఇది వచ్చేసి టూ మీటర్స్ కంటే ఎక్కువ లేవు. నేను ఒక టైలర్ని అడిగాను అనమాట అక్కని, అక్క కుడతాననింది. అందుకే నాకు కొన్ని కలర్స్ నచ్చినవి తీసుకొని వెళ్తున్నా, ఒక ఐదారు అంటే ఏ సెట్ అయితే అది ఒకటి రెండు కుట్టించి చూద్దాము, బాగుంటే అప్పుడు నెక్స్ట్ టైం ట్రై చేద్దామని. మామయ్యకి ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, సన్మానాలు అవి చేసినప్పుడు చాలా శాల్వాలు వస్తూనే ఉంటాయి. కొన్ని అయితే మెత్తగా ఉన్నాయి, అవి ఏమంటే ఎప్పుడైనా జర్నీలోకి కప్పుకోవడానికి ఉంటేలే అని చెప్పేసి పక్కనైతే పెట్టేశారు. సో అవి సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, కాటన్ టైప్లో. ఇంకా ఇట్లాగా పట్టు టైప్లో ఏంటంటే లుక్ కూడా బాగుంటుంది. ఈ ట్రిప్లో నేను అసలు బట్టలు కూడా ఎక్కువ తెచ్చుకోలేదు. చా అంటే శారీస్ కట్టుకుంటాం కదా అని చెప్పి ఇంకెట్లాగో ఉన్నాయి కదా మళ్ళీ కొత్త డ్రెస్సులు కొనుక్కోవడం ఎందుకు, ఇవి ఒకసారి కుట్టించి ట్రై చేసి చూద్దామని అయితే అనుకుంటున్నా. సో రకరకాలుగా సెలెక్ట్ చేస్తున్నా, నాకు కావాల్సినవి ఏంటి, మళ్ళీ ఇక్కడ పెట్టేసేయాల్సినవి ఏంటి అని చెప్పేసి. ఇక మా వారు అసలు ఇంకా నిద్రలేగలేదు, ఈరోజు సండే కదా, ఇంకా ప్రశాంతంగా పడుకున్నారు. ఈ వాషింగ్ మిషన్లో బట్టలు అసలు ఏంటో ఉండలు ఉండలు చుట్టుకుపోతాయి కదా, దాని గురించి అని నేను కరోనా బాల్స్ అయితే ఆర్డర్ పెట్టుంచాను meeshoలో. బట్ అవి ఇంకా రాలేదు, వస్తాయేమో అని చూస్తున్నా. దానికోసమే ఇక్కడ వీడియో తీ తీస్తున్నాను అనమాట, అత్తయ్య ఇబ్బంది పడుతున్నారని చెప్పి. సో అత్తయ్య ఇబ్బంది పడకుండా ఈజీగా అయిపోయే వాటి గురించి కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టాను meeshoలో. అవి ఏమేమి పెట్టానో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం చాలా బాగుంటుంది, వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఇట్లా ఉండలు ఉండలు కట్టేస్తున్నాయి. దాని తర్వాత ఇంకా మామయ్య కోడిగుడ్లు అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా మామూలుగా నేను ఎప్పుడైనా కానీ బ్రెడ్ ఆమ్లెట్ మా ఆయనే వేస్తారు కదా, మా ఆయనే వేస్తారులే అనుకున్నా, కానీ నైన్ ఓ క్లాక్ అయినా ఆయన ఇంకా నిద్రలేగలేదు. మామయ్య ఇంకా గుడ్లు కూడా తీసుకొచ్చేసారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా లేదు, మళ్ళీ అత్తయ్య మామయ్య అంతసేపు వెయిట్ చేయాలంటే కుదరదు కదా అని చెప్పేసి మా ఆయన చేస్తూ ఉన్నప్పుడు నేను జస్ట్ చూస్తూ ఉంటా కదా, సో ఐడియా ప్రకారం చేద్దాము చూద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసా. సో గుడ్లు అయితే కొన్ని పగలు కొట్టుకొని దానిలో ఉప్పు కారం వేసేసి బాగా కలిపేసుకోవాలి. దీనికి ఏంటంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను విజయ బ్రెడ్ తీసుకొని వచ్చాను కదా, అసలు ఈ బ్రెడ్ ఎలా ఉంటుందో ఏంటో కూడా తెలియదు నాకు. నాకేమనిపించింది అంటే బయట బ్రెడ్స్ కంటే ఈ బ్రెడ్ కొంచెం పెద్దగా ఉందేమో అనిపించింది, ఈ పెనమేమో చిన్నగా ఉన్నట్టు అనిపించింది. మామూలుగా మా ఆయన అయితే రెండు బ్రెడ్లు పెడతాడు, బయట కూడా రెండు బ్రెడ్లు పెడతారు కదా, పక్క పక్కన సరిపోతాయి అవి. ఇది ఒక్కటి పెట్టగానే సరిపోయింది. అసలు ఏంట్రా బాబు ఈ బ్రెడ్ ఎంత ఉందనిపించింది నాకు. బట్ అసలు వస్తుందా రాదా అని చెప్పి అయితే ట్రై చేసా. ఫస్ట్ ఫస్ట్ వేసానండి, అసలు ఎంత అమోఘంగా అమృతంలా వచ్చిందంటే చూడడానికి సూపర్గా ఉంది, బయట ఎలా చేస్తారో అలాగే. అప్పుడేమో వీడియో తీయలేదు, ఫస్ట్ టైం కదా ఆ టెన్షన్గా అనిపించి వీడియో తీయలేదు. మా మామయ్యకి ఇచ్చాను. అవికేమో ఉత్త నార్మల్ ఆమ్లెట్ వేసాను తింటాడు అని చెప్పేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టకుండా ఇంకా అలా అయినా పెడితే ఆకలి వేస్తుంది కదా, అప్పుడు ఖచ్చితంగా తింటాడులే అని చెప్పేసి అయితే అట్లా పెట్టాను. ఇంకా అది కూడా సరిగా తినలేదు, తెలిసిన విషయమే కదా. సో ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కాబట్టి అదైతే అస్సలు సరిగ్గానే రాలా. సరేలే ఏదో ఒకటి మంచిగా ఉడికితే చాలులే అనుకున్నా. మా మామయ్యకి అత్తయ్యకి అయితే మంచిగా నచ్చింది, బాగుందా అంటే బాగుందని చెప్పారు. ఇక ఈ హవి గారు చూసారు కదా, ఇంకా అలాగా డైనింగ్ టేబుల్ మీద నుంచొని ఆడతాడు, ఎగురుతాడు, గంతులేస్తాడు, ఏదేదో చేస్తాడు. చెప్తే మాత్రం వినడబ్బా అసలు. మా అత్తయ్యకి పెద్ద టాస్కే, మా అబ్బాయికి టిఫిన్ పెట్టడం అంటే మనకు నీరసం రావడమే. ఇక ఇక్కడ అవి వేస్తూ ఉన్నాను. ఇంకో నేను అత్తయ్య one and half one and half share చేసుకున్నాం.
Bread omelette వేస్తావు అనుకుంటున్నావా? ఈరోజు నేను వేసా, నువ్వు నిద్రలేగలేదని. చూడు అమేజింగ్ అయిపోతావు, వావ్ అంటావు. నువ్వు పద చూపిస్తావా? అగో నా ప్లేట్లో ఉంది చూడు.
బా బా బా
అంటే అది మాడింది, అంటే నేను నీళ్ళు ఇచ్చేటప్పుడు మాడింది, నువ్వు మాడింది చూడకూడదు, మోడల్ చూడు
అది పైన
మోడల్ ఏముందమ్మా?
ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడు. ఇది ఇది ఎప్పుడు ఫస్ట్ మామయ్యకి అంతే వచ్చింది, తర్వాత బాగుంది కదా చూడ్డానికి.
బాగుంది. ఆ మాడిని తీసేస్తే బాగా
ఇగో ఇది చూడు,
సగం ఆమ్లెట్ అది.
ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నా నేను అత్తయ్య.
అమ్మో.
నీ వెరీ గుడ్.
కరెక్ట్గా ఇప్పుడు ఏమైందంటే పిచ్చుకలు వచ్చినాయి, నాలుగు పిచ్చుకలు వచ్చినాయి అని చెప్పేసి మాకు మెస్ డోర్ ఉంటుంది కదా, మెస్ డోర్ ఓపెన్ చిన్నగా ఓపెన్ చేసి తీసినా కూడా అయ్యే వెళ్ళిపోయినాయి. అయ్యయ్యో అనుకున్న. మెస్లో నుంచి వీడియో చేస్తుంటేనేమో క్లారిటీ రాలేదు. పిచ్చుకలు కనపడమే కనపడడమే అరుదైపోయింది కదా. సో అదొక విచిత్రంలాగా ఉంది. చిన్నప్పుడైతే గూళ్ళు పెట్టుకొని చక్కగా తెగ తిరిగి కిస్ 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 అనుకుంటా అరుచుకుంటా బాగుండేది. ఇంక ఇక్కడ తులసి మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, బాగున్నట్టుంది ఇక్కడ నుంచున్నాయి. సో అయ్యో మిస్ అయిపోయింది అనుకున్నా నేను. ఇంకా ఇంట్లోకి వచ్చేసా. హవికి వేడి నీళ్ళు పెట్టేశాను, స్నానం చేయించలేదు. ఎలాగో నేను ఫ్రెష్ అయిపోయా కదా, ఇంకా మా వారు చేపిస్తారులేని. ఇంకా అత్తయ్య ఏమో టీ పెట్టేశారు, ఒక పక్కన పాలు పెట్టేశారు. ఇక వీళ్ళ ఆటలు వెళ్ళి ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళిద్దరు ఒకటే పార్టీ కదా, ఇంకేం చేయలేము.
అరే కొత్త దుప్పటేసిన ఆనందం అది, ఏదో ఒక రీజన్ ఆయనకి ఎగరడానికి.
మొత్తం తగులుతుంది.
అందుకే
బెడ్షీట్ మొత్తము అవి అసలు అబ్బా పాసులు పోసేసి గందరగోళం చేసేస్తున్నాడు. అప్పటికే నేను అలా బద్ధకంతో ఉంచేస్తాను కానీ ఇక కరెక్ట్ కాదని చెప్పి చేంజ్ చేసేసా. ఇంకా మిక్కీ మౌస్ అంట, మిక్కీ మౌస్ మిక్కీ మౌస్ అని ఓ తెగ ఎగురుతున్నాడు. ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ అయినా బెడ్షీట్ చేంజ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే నేను చేంజ్ చేసి ఉండేదాన్ని. ఇంకా గుళ్ళు తిరుగుతా అట్లా బద్ధకం వచ్చేసింది. పైగా హవి ఇక్కడ పడుకోవట్లేదు అని చెప్పి కూడా లైట్ తీసుకున్నా. అయితే నేను ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను, అందుకే ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నా, అత్తయ్యకి మళ్ళీ బర్డెన్ ఉండొద్దు అని చెప్పేసి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో, రేపటి వ్లాగ్లో అయితే వచ్చేస్తుంది. ఇక ఇల్లు కూడా మాప్ పెట్టేసి దాని తర్వాత ఈరోజు కొబ్బరి అన్నము అలాగే మటన్ కర్రీ అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. కొబ్బరి అంతా తీసి అత్తయ్య కట్ చేసి పెట్టేశారు. నేను మిక్సీ పట్టేస్తాను అత్తయ్య, మీరు ఫ్రెష్ అయిపోండి అని చెప్పా. సో మిక్సీ వేసేస్తున్నా. అసలు నలగదేమో అనుకున్నా కానీ బాగా తొందరగానే నలిగిపోయింది. ఫస్ట్ బాగా తిప్పేసిన తర్వాత వాటర్ వాటర్ వేసుకుంటా తిప్పాను. ఇంతకీ మీలో ఎంతమంది కొబ్బరి అన్నం చేసుకున్నారు, ఎలా చేస్తారు ఏంటి అనేది చెప్పండి. మేము నా పెళ్ళైన కొత్తలోనే ఎక్కడున్నప్పుడు రైస్ కుక్కర్లో చేసుకున్నాం. తర్వాత మంచిగా ప్రాపర్గా ఏ రోజే చేద్దాం అనుకుంటున్నాం. మా అత్తయ్యకి కొబ్బరి అన్నం అంటే చాలా ఇష్టం అంట. ఇంట్లో కొబ్బరిలు చాలానే ఉన్నాయి, దసరా టైంలో కొబ్బరికాయలు కొట్టుకుంటూనే ఉంటాం కాబట్టి. ఇంకా పక్కన పిల్లోడిది బర్త్డే అయితే గులాబ్ జాము ఇచ్చి వెళ్ళాడు. ఎలాగో అప్పుడు నేను చేసినప్పుడు బాగా రాలేదు కదా, ఈ రోజైనా మా ఆయన తృప్తిగా తింటాడులే అని చూపిస్తున్నా. నేను చేయలేదు నేను చేశాను అనుకున్నారు. ఇక కొబ్బరి పాలు అయితే తీసేసి బాగా ఇట్లాగా ఒక క్లాత్లోకి వేసుకొని బాగా పిండేస్తే దానిలో ఉన్న పాలంతా వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇంకా పిప్పి మాత్రం తీసేసి పడేయడమే. సో దానిలో మళ్ళీ కొంచెము బాగా తిప్పేసిన తర్వాత దానిలో మళ్ళీ ఏం చేశాడంటే మా ఆయన ఆ పిప్పిని తీసుకొని మళ్ళీ జార్లో వేసి మళ్ళీ దాన్ని ఇంకొంచెం వాటర్ పోసి అయితే మిక్సీకి పట్టారు. అంటే వాళ్ళు అలాగే చూపించారంట ప్రాసెస్. మేము దీనికి కరెక్ట్గా ఒక పెద్ద చెప్పేసామనుకోండి, పెద్ద కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, అంత పెద్ద కొబ్బరి చిప్ప వేస్తే అన్ని పాలు వచ్చాయి. మళ్ళీ కొంచెం వాటర్ పోసి మళ్ళీ మిక్సీకి పెడుతున్నాడు. అదేంటి అలా పెడుతున్నావు బాగుండదు కదా అంటే వాళ్ళు అలాగే చూపించారని చెప్పి మళ్ళీ ఫిల్టర్ చేశాడు. ఫిల్టర్ చేస్తే ఇదిగోండి ఇన్ని అయితే వచ్చాయి కొబ్బరి పాలు. ఇక మిగిలిన పిప్పి మాత్రము తీసేసి పడేయడమే. సో ఇంకా దాన్ని కూడా ఇంకొకసారి బాగా స్క్వీజ్ చేసేసి పడేసేస్తానికి ప్రిపేర్ చేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళు చూడండి అసలు వీళ్ళకి ఏం చెప్పాలి, మా అత్తయ్య అవి అసలు నేను చెప్పలేకపోతున్నాను.
సెకండ్ రౌండ్ కొబ్బరి పాలు కొలతలు ఏం చెప్పలేదా?
ఎంతలాగా ఫోన్ చూస్తున్నారో.
బియ్యం కుక్కర్లోనా
వద్దు వద్దు అన్నా వింటారా చెప్పండి వీళ్ళు.
ఏమో ఆమె ఎలా చూపించింది?
వీడనేది అబ్బా ఇంక మొత్తానికి మొత్తము స్క్వీజ్ చేసేసాడు.
రెండు చూపించు.
సో టేస్ట్ ఎంత బాగుంటుందో ప్రొసీజర్ కూడా అంతే ఉంటుంది కదా ఏదైనా సరే.
నువ్వు మరి ఎలా వండుదాం అనుకుంటున్నావు? కుక్కర్లో అయినా అంత పెద్ద కుక్కర్ ఉంది ఇక్కడ.
రెండు ఉన్నాయా?
సో ఇది కొబ్బరి పాలు తీసుకోవడమే కొంచెం టైం పడుతుంది.
రెండు ఎందుకు?
కొబ్బరి తీసి మిక్సీకి బట్టి మళ్ళీ అదంతా క్లీన్
మరి కొట్టుకోవాలి కదా.
చిన్నదే ఉంది, పెద్దదే ఉంది.
చేసుకొని ఇది. సో మొత్తానికి ఇన్నైతే అయ్యాయి.
మొత్తానికి కొబ్బరి పాలు ఇన్ని వచ్చినాయి.
సో చాలామంది ఏమంటారంటే ఉత్త కొబ్బరి పాలు కూడా తాగితే మంచిది నార్మల్ పాలు కంటే అంటారు.
రాలేదా?
ఈ సందులో నుండి చూస్తా ఏడుతున్నావు అంటే నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నావు తల్లి. ఫోన్ చూపి ఏ బే రా బయటికి పద, చేతులు కడుక్కుందాం పా, పద పద. చీ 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 దానా చేతులు నూనె రా తల్లి రా. హ్యాండ్ వాష్ చేసినాక మళ్ళీ వచ్చి ఏడుద్దురా రా. ఏడవ్వా ఇంకా ఏడువు.
ఏ ఇక్కడ కొబ్బరి ఉంది, కొబ్బరి తినలేదా?
సరే హ్యాండ్ వాష్ చేస్తారా
దా అవి ఇదామ్మా
రా.
చాకేదమ్మా.
ఎబ్బే
అవి ఫోన్ లాక్కున్నామని చెప్పి పూజ గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు, ఇంకా రావట్లేదు బయటికి. mutton మేము మార్నింగే మ్యారినేట్ చేసాము. మ్యారినేట్ చేసేసి అంటే దానిలో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం పేస్ట్, నూనె, నిమ్మకాయ రసం అన్నీ కలిపేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాము. వన్ అవర్ డీప్లో వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పెట్టాంలే. సో ఇప్పుడు అదైతే తీస్తున్నాం, mutton కర్రీ కూడా వండుదామని చెప్పేసి. ఒక పక్కన మా ఆయన చూడండి ఏం చేస్తున్నాడు. ఏ బాబు నేను వీడియో తీసుకుంటానంటే మా ఆయన ఏమో గబగబా వంట చేస్తున్నాడు.
తామే ఇంట్లో ఇద్దరు యూట్యూబర్స్ ఉన్నామే. లేదు వేసేయడమే. నేను పంపిస్తాలే అత్తయ్య మీకు వీడియో.
ఈ
ఏయ్ ఉల్లిపాయలు
ఏం చేస్తున్నావు?
చిమ్మీతో మాటలు వినిపించట్లేదు.
ఇప్పుడు నువ్వు వాయిస్ ఓవర్ ఇవ్వు, ఇదే పెడతావు చండాలంగా.
పెడతా
వెయ్యి ఆన్ చేయి.
ఏం చేస్తాను ఆగు. ఇప్పుడు ఈ మగ్గాల అల్లం పేస్ట్ వేయాలా?
మగ్గింది రాదు.
డోర్ వేసేనా?
వేసే వెనక్కరా. ఏయ్ వెనక్కరా నానా, డోరేసే. అవి పడిపోతావు రా నానా.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు,
వాసన చూడు.
ఏ అత్తయ్య బాగాలేదా ఏంటి?
గరం మసాలా ఉందా?
ఆ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అసలు టేస్ట్ స్మెల్ తెలీదు.
గరం మసాలా అది ఆహా పాడైపోయిందిగా. అన్న ఫ్రిడ్జ్ వేసి అక్కడ పెట్టాను.
గరం మసాలా ఫ్రిడ్జ్లో దాచిపెట్టాం మేము. మీరు కూడా ఇలాగే పెట్టుకోండి, పాడవకుండా ఉండిద్ది.
అవును,
ధనియాల పొడి, జీలకర్ర పొడి లేదా?
అయిలే
మీ అత్త, మీ చిన్న అత్తయ్య, మీ అత్తయ్యది యూట్యూబ్ ఛానల్ ఉందా? లింక్ పెట్టండి లింక్ పెట్టండి అంటారు. లింక్ పెడతాను పెడతాను.
పెట్టు.
వాళ్ళు కామెంట్లు పెడుతున్నారా మీకు? ఒక ఫోన్లో నుంచి ఇంకో ఫోన్లో నుంచి వీడియో పెడుతున్నాను. మా ఆయన నీరసంగా ఉన్నాడు. మగ్గకుండానే అన్నం వేస్తున్నావా?
ఏం కాదు, అయ్యే
వేసేయి.
అదే ఉడికిద్ది.
ఇప్పుడు పా కొబ్బరి పాలు కూడా ఇప్పుడే పోస్తావా?
ఎన్ని డబ్బాలు బియ్యం?
మూడు
మూడు డబ్బాలు బియ్యం అంటే ఆరు డబ్బాలు కొబ్బరి పాలు కావాలి.
వచ్చినాయి అంటావా? ఆరు ఆరు డబ్బాలు కొబ్బరి పాలు రాకపోతే అదిగో ఇంకా కొబ్బరి ఉంది వేస్తా.
కాకపోతే మిగిలిన వాటర్ పోసుకోవాలి.
కొబ్బరి ఉంది.
జై శ్రీరామ్ రాజారాం అంట.
కలిపి
సరే భక్తుడా పక్కకు రా, డోరీ జరుగు. ఏయ్
సో కొబ్బరన్నం ఎలా చేయాలో అర్థమైంది కదా. ఏం లేదండి, నార్మల్గా మసాలాలు గరం మసాలా అన్నీ వేసుకొని అన్నీ మగ్గిపోయినాక అల్లం పేస్ట్ వేసి అది కూడా మగ్గినాక టమాటాలు వేసి, సో ఇంకా యాజ్ యూజువల్గా అన్నం బియ్యం వేసేసి దానిలోకి ఎసరికి మనం కొబ్బరి పాలు పోసుకుంటాం అంతే. సో ఇక్కడ మటన్ కర్రీకి కూడా అయితే ప్రాసెస్ ప్రొసీజర్ స్టార్ట్ చేశారు. నిజంగా చెప్తున్నా కదా, కాంబినేషన్ చాలా బాగుంది. నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. తినే ఒక్క ముద్దైనా తృప్తిగా తింటారు. దేనికైనా అదృష్టం ఉండాలండి. భర్తతో చేయించుకొని తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి మీరు. ఇక ఇక్కడ వీళ్ళ గోల గోల కాదు అసలు, ఎంత చెప్పినా వినట్లా. మరీ దారుణమైన విషయం ఏంటంటే మా అత్తయ్య కూడా బొమ్మలు చూస్తే అవి కాళ్ళ మీద పెడుతున్నాడు, మొయ్యను కూడా మొయ్యట్లేదు. అదేమన్నంటే పిల్లోడికి చేతులు నొప్పులు వస్తాయని కాళ్ళ మీద పెట్టానని చెప్తున్నారు. ఏం చెప్పాలండి వీళ్ళిద్దరికి, అసలు వీళ్ళిద్దరు అసలు మాటే వినట్లేదు. అయ్యో అలా కాదు బాబు అని చెప్పి దీనికైనా పెట్టుకో అని చెప్తున్నా, సరే అని చెప్పి పెడుతున్నాడు. ఇంకా మా వారు ఏం చేస్తున్నారంటే మటన్ కర్రీలోకి గ్రేవీగా ఉండాలి కదా అని చెప్పేసి కొన్ని టమాటాలు కొన్ని ఆనియన్స్, రెండు టమాటాలు రెండు ఆనియన్స్ మిక్సీకి పట్టేసి, సో ఇందాక మనము వేపి పెట్టేసుకున్నాం కదా దానిలోకి అయితే ఈ ప్యూరీ యాడ్ చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నారు. సో ఇందాక అన్నీ మగ్గిపోయినాయి కదా మటన్ కర్రీలో, మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు గరం మసాలా అన్నీ వేసేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కర్రీ కూడా వేసేయడమే. సో దానిలో మనము ఏంటిదమ్మా కొంచెము ఏంటి చెప్పాలనుకుంటున్నాను, సో అదే అనమాట. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసి దాని తర్వాత మగ్గినాక అల్లం పేస్ట్ వేసి దానిలోనే చెక్క లవంగం యాలకులు అన్నీ వేసేసి దాని తర్వాత ప్యూరీ కూడా వేసేసి మటన్ కూడా వేసేసి బాగా కలిపేసి తగినన్ని వాటర్ పోసుకొని విజిల్స్ పెట్టేసుకోవడమే. అండ్ కొబ్బరి అన్నం వచ్చేసి ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసి అవి మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసి గరం మసాలా చెక్క లవంగం యాలకులు వేసేసి ఇక అవి బాగా మగ్గిన తర్వాత బియ్యం వేసి దానికి మూడు కప్పులకి ఆరు కప్పులు వాటర్ వేసుకొని బాగా మామూలు అన్నం వండుకున్నట్టు వండుకోవడమే. మా దగ్గర కొత్తిమీర పుదీనా లేదు కాబట్టి యాడ్ చేసుకోవట్లేదు, మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే యాడ్ చేసుకోండి. అండ్ దీనిలోకి ధనియాల పొడి కూడా చాలా టేస్ట్ వస్తుంది. ధనియాల పొడి కూడా
టమాటాలని వేస్ట్ చేయకూడదు. టమాటా జ్యూస్ని నీళ్ళు పోసి ఇలా షేక్ చేయాలి. ఒకవేళ వాటర్ పోతే అని షింక్లో పెట్టుకోవాలి. దాని తర్వాత నీళ్ళు నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ దీనిలో పోసేయాలి. మీరు ఇలాగే చేస్తారా? చిమ్మీ లేకపోతే మాట్లాడేదాన్ని, ఇప్పుడు ఎంత మాట్లాడినా వినపడదు.
ఉప్పు పసుపు అట్లే ఉప్పు కారం వేసా వేసి స్టార్టింగ్లోనే
వేయలేదు ఎందాడా ఉప్పు పసుపు కారం. ఇక దానిలో నీళ్ళు పోసి మిక్స్ కుక్కర్ పెట్టడమేనా?
ఫైవ్ విజిల్స్.
నీళ్ళు పోయి మరి ఏమన్నా
సో ఇంకా ప్యూరీలో ఆ వాటర్ అంతా కూడా పోసేసిన తర్వాత దీనిలోనే మనము అన్నీ కలిపేసి వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేస్తే ఒక ఫైవ్ టు ఒక ఎయిట్ ఎయిట్ నైన్ విజిల్స్ రానియండి. అదే మటన్ ముక్కను బట్టి ఇది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి మాకు నైన్ విజిల్స్ పట్టింది. కరెక్ట్గా ఇది కలిపేటప్పుడు పాపం మా ఆయనకి కంట్లో అయితే ఈ పులుసు వచ్చి పడిపోయింది, కారం పాపం చాలా బాధేసింది. ఏంటో మరి పాపం మా ఆయనకి ఎన్ని కష్టాలు ఇచ్చాడు దేవుడా అని. ఇంకా కూరలో అన్నం స్టవ్ మీద పెట్టేసి మేము హాల్లోకి
నానా నువ్వు?
Bat ball.
వచ్చాం.
ఓరు నాయనా, ఎక్కడుంటే ఎక్కడికి ఇస్తున్నావు అవి?
ఉమ్, కొట్టు. ఆ, కొట్టు కొట్టు.
దేవుడా దేవుడా దేవుడా,
ఆ, ఎయ్యి
వా
ఎయ్యి, కాల్తీ కాల్తీ మరి
దేవుడా దేవుడా,
ఎయ్యి.
ఓరి నాయనా ఓరి నాయనా.
ఆ, ఎయ్యి ఎయ్యి. ఉమ్.
meeshoలో నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. అత్తయ్య చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇవి చాలా యూస్ఫుల్ అయ్యే ప్రొడక్ట్స్. ఇంతకీ ఏంటి ప్రొడక్ట్స్ అని చూపిస్తాను, అత్తయ్యకి కూడా తెలీదు. నేను ఊరు నుండి వస్తా వస్తా దారిలో ట్రైన్లో ఏం పని పాటలాగా అప్పుడు కూర్చొని బుక్ చేసా ఇవన్నీ.
అమ్మ షేపు.
సో అసలు ఏవి ఎలా యూజ్ చేయాలో కూడా నాకు తెలీదు. ఇంకా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే నేను ఇప్పుడు యూజ్ చేస్తాను అనమాట. కానీ చాలా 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 యూస్ఫుల్ అవుతాయి అత్తయ్య.
నేను కట్ చేయను.
తొందరగా కట్ చేయండి అత్తయ్య.
అమ్మ షేపు.
మళ్ళీ గాలాట్లేదంటే వీళ్ళకి ఫ్యాన్ వేసేయాలి అర్జెంటుగా అని. ఏంటి చెప్పండి చూద్దాం.
ఈ గిన్నెలు తోమేది
ఓ చూసారు, అప్డేటెడ్గా ఉన్నారు మీరు.
నిన్నే చూసా.
ఇదేంటి చెప్పండి? అది ఫిట్ చేయాలా? ఏయ్
అమ్మ అమ్మ
మో ప్యాకింగ్ చేశారు నాన్న, రాదు ఇది. ఇంక అంతే అత్తయ్య. ఇంకా కొన్ని రావాలి, రాలేదు ఏమో. ఇదేంటిదో చెప్పనా? మరి ఇత్తడి సామాన్లు ఉన్నాయి కదా, ఇది వేస్తూ ఉంటే ఈజీగా క్లీన్ అవుతుంది.
ఆ, ఉమ్,
మీకు అది ఇక్కడ కష్టం కష్టం అవుతుంది కదా అది క్లీన్ చేయడం. అది ఇదేమో చిమ్మీ క్లీన్ చేయడానికి, చిమ్మీ గ్యాస్ క్లీన్ చేయడానికి స్ప్రే చేస్తే క్లీన్ అవుతుంది.
ఓకే. ఉమ్.
ఇదేంటిదో తెలుసా? సెట్ చేయాలా? ఇలాంటి సెట్టింగ్లన్నీ మన వల్ల అయ్యే కాదు.
నాన్న నాకు
అదే అదే ఎట్లా సెట్ చేయాలి?
ఆ కింద ఇది పెట్టాలి అది ఫస్ట్.
ఇదా
అమ్మ గణప.
దగ్గరగా తీస్తున్నావా?
కనబడుతుంది.
మా ఒకటి ఒకటి మధ్యలో ఇంకోటి పెట్టు.
మళ్ళీ ఇది పైన
ఒకటి.
అట్లా ఉంటుంది అత్తయ్య మనతోటి. తీ తీ అదే తీ. ఇది గట్టిగా పెట్టలా నేను, అంటే ఇది ఓపెనింగ్ అవ్వకముందే చీర కొడతా నేను. పెట్టచ్చు కదా, నాకు రాదని తెలుసు కదా నీకు.
వీడియో తీయమన్నా వీడియో తీస్తున్నా.
ఏమో అంటులు స్క్రబ్బర్స్ అత్తయ్య,
ఉమ్.
అది పీస్ పీస్ వస్తుంది కదా.
లే ఏ ఇరిగిపోద్ది. ఇటు ఇటు ఆడు ఎరగొట్టేస్తాడు ఈలోపే.
మళ్ళీ అది పెట్టినట్టు ఆపే, వీడియో ఆపే.
సో చూసారు కదా, బ్యాక్గ్రౌండ్లో విజిల్ సౌండ్ వచ్చినా కూడా మనం తగ్గేదే లేదు. ఇది డిఫెక్ట్ వచ్చింది, అసలు ఆగట్లేదు అనమాట. అది అంత స్టాండర్డ్గా లేదు, అసలు రిటర్న్ పెట్టేసా. సో పాత పీస్ బదులు ఇది పెట్టి వాష్ చేస్తుంటే అత్తకైతే బాగుంది. కొంచెం సోప్ తీసుకున్నా కూడా బాగా ఎక్కువ ఇది వస్తుంది అని అయితే చెప్పారు. సో నేను మీకు లింక్స్ అనేవి అన్నీ కూడా ట్యాగ్ చేస్తాను అండ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. అండ్ నేను వచ్చేసి ఇంకా చిమ్మి క్లీనింగ్కి తీసుకున్న దాన్ని స్ప్రేది ఇరగొట్టేశాను అనమాట, ఆత్రం అందుకే నా పేరు. ఇక్కడ ఇది వచ్చేసి ఇత్తడి పాత్రలు తోమడానికి తీసుకున్నాం కదా, హ్యాండ్స్ కూడా రఫ్ అయితే ఏం కాలేదు. సో చూద్దాం అసలు క్లీనింగ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఉంచా. అండ్ ఇవి వచ్చేసి ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట ఇక్కడే. సో అవి రుద్దినాక చూడండి ఎంత తెల్లగా వచ్చేసినాయి. రుద్దకుండా ఒకటి, రుద్ది రెండు అయితే పెట్టుంచా.
అది ముక్క నువ్వు తించు.
బాగా పనిచేసింది నాకు.
అబ్బో నాకు తెలీదు అత్తయ్య మాట, నీకే తెలుసు.
ఇంకా అది కూడా నేను మీకు చూపించాను. ఇక్కడ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. అత్తయ్య మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నాకైతే సూపర్గా నచ్చింది రెండు కాంబినేషన్ కూడా.
నాకు నచ్చింది.
నీకు నచ్చిందా? అంటే మాకు నచ్చదా? మా అత్తయ్య అడిగి మరీ చేయించుకున్నారు. ఇప్పుడు మా అత్తయ్య బాగుందని చెప్తారు, ఏం చెప్తారు విందాం. ఆపేసా ఫ్యాన్.
నాకు కొబ్బరి అన్నం వండుతూ రాదుగా.
ఏం లేదు, నీళ్ళకు బదులు కొబ్బరి పాలు పోసారు అంతే. అన్ని మసాలాలు సేమ్ సేమ్.
కొబ్బరి నీళ్ళు దానిలో పోయాలి.
అది ఎసర్లో.
సూపర్.
నిజంగా నచ్చిందా?
ఇవాళ బాగానే ఉంది.
ఇవాళకి బాగానే ఉందా?
నానా మొన్న కూడా కూర సూపర్గా ఉంది ఇది.
ఏం చెప్పింది డాడీ?
నేను అన్ని
నెక్స్ట్ రోజు
మీరు ఎలా చెప్పారు తెలుసా? చీకంట
ఆహా అట్లా కాదు, అబ్బబ్బబ్బా కాదు, కొబ్బరి అన్నంలోకి ఎప్పుడు అలా తింటారా ఇలా తింటారా ఎలాగో తెలీదు
అట్లాగే చెప్పా.
గ్రేవీ.
అన్నట్టు అలా అన్నా.
తిను తిను.
దా ఇట్రా కూర్చుంటావా?
ఫ్యాన్ వేస్తావు?
నిజంగా వాళ్ళు చెప్పడం కాదు, నేను కూడా తిన్నాను కదా, చాలా బాగా కుదిరింది. Actually procedure pin to pin తీద్దామని నేను అనుకున్నాను, కానీ మా ఆయన హడావిడిగా వేసేయడం, నేను మర్చిపోవడం, అట్లాగా కొన్ని కొన్ని మిస్ అయినాయి. బట్ నాకు తెలిసి ఇది ప్రాసెస్ చాలామందికి తెలుసు. సో అయినా కూడా నేను సాయశక్తిలో ప్రయత్నించా. అండ్ నువ్వు కూల్ డ్రింక్ తాగుతున్నావా అని కూడా మీరు అడుగుతారు. అత్తయ్యకి బిర్యానీ ఇట్లా నాన్ వెజ్ అప్పుడు థమ్సప్ పెట్టుకొని తాగితే చాలా ఇష్టంగా తాగుతారనమాట. అందుకని అత్తయ్యకి ఇచ్చా. మా వారికి ఏమో థమ్సప్ ఇష్టం ఉండదు కాబట్టి మామయ్య మొన్న కోకులు తీసుకొచ్చారు కదా, ఒక కోకు ఉంది, అది మా ఆయన తాగుతున్నాడు. మా ఆయన కోకులో నేను ఒక చిన్న టీ గ్లాస్ మాత్రం తాగుతా. నాకు నిజంగా ఎంత థమ్సప్ తాగాలని ఉందో, ఒక గ్లాస్ థమ్సప్ తాగేయాలని ఉంది మొన్న ఇవాళ కానీ, కానీ నేను అస్సలు తాగలేదు. ఎందుకు అంటే ఎందుకు అనవసరంగా రిస్క్ అని చెప్పేసి అయితే అస్సలకే ఇష్టం లేదు. మరి మీ మామయ్య ఏరి, హవి ఏరి అని అడుగుతారు మీరు. కరెక్ట్గా మామయ్య వచ్చారు తినే టయానికి. మామయ్యకి బయట భోజనాలు ఉన్నాయంట, ఇంట్లో తినను అని చెప్పారు. సో ఇంకా హవిని తీసుకొని వెళ్ళి ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరు బెడ్రూమ్లో. పోనీలే మంచి టయానికి వచ్చారు మామయ్య అనుకున్నాం. ఎందుకంటే అవి కూల్ డ్రింక్స్ చూసాడు అనుకోండి ఇక ఫుల్ ఏడుపు స్టార్ట్ చేస్తాడు. సరే కానీ ఇక్కడ దాకా వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది మీకు? బోరింగ్గా ఉందా, ఫన్నీగా ఉందా, నార్మల్గా ఉందా, ఓకే ఓకేగా ఉందా, ఎట్లా ఉందా చెప్పడం మర్చిపోవద్దు మరి. సో రెసిపీస్ ఎలా ఉన్నాయి, నేను తీసుకున్న ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం చెప్పండి. అవి అల్లరి ముద్దు చేష్టలు అయితే ఎలాగో క్యూట్ క్యూట్గా ఉంటాయి, అది నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అడగాల్సిన పని లేదు. మీరు రోజు కామెంట్స్ చేస్తూ అవి గురించి చెప్తూనే ఉంటారు, దానిలో అయితే నేను ఏమీ అడగను. అండ్ నా వాయిస్ ఓవర్ కూడా బాగుంటుందని నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారు.
నిజంగానే బాగుండిద్దా? నాకు చాలా డౌట్ అనమాట, నా వాయిస్ బాగోదు అని చెప్పేసి. సో అట్లా ఎవరైనా కామెంట్ చేసినప్పుడు భలే అనిపిస్తుంది నాకు, నిజంగా నా గొంతు కూడా బాగానే ఉండిద్దా ఓకే అని చెప్పేసి నవ్వుకుంటా. అంతే కదా, మనుషులకి పొగడతలు అంటే చాలు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అట్లాగా ఇక్కడ మా ఆయన నేను మా అత్తయ్య మాట్లాడుకుంటూ నా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాం. చాలా హ్యాపీగా పని అయిపోయింది. ఇంకా సాయంకాలం లంచ్ పని అయిందంటే ఈవినింగ్ వరకు ఏ పని ఉండదు, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. సో ఇంకా అవి మాత్రం ప్రస్తుతానికి ఆడుకుంటున్నాడు, అందుకే ప్రశాంతంగా తింటున్నాం. ఇక మా ఆయన నేను రెండు రెండు చోట్లకి వెళ్ళబోతున్నాం. సో ఏంటి ఇన్నిసార్లు చెప్తున్నాం అనుకుంటున్నారు కదా, రేపు వీడియో చూసేయండి మిస్ కాకుండా, ఓకేనా?
బయటికి రా, బయటికి రా. ఏంటిది అది దాక్కున్నావా? ఏంది గాలాడదు నానా, బయటికి రా. ఫ్రిడ్జ్లో కూర్చునేదేంటి నానా?
ఫ్రిడ్జ్లో కూర్చున్నాడు మా మనోడు, చల్లగా ఉందంట.
అది కూడా ఏంది అది, ఏం చల్లగా ఉంది బాబాయ్, బయటికి రా రా. కూర్చుని దాక్కున్నా దాక్కున్నా అని చెప్తున్నాడు. ఇగో మీ పిల్లలు కూడా ఇలాగే ఉన్నారా? మా అబ్బాయి మాత్రం బాగా అల్లరి చేస్తాడు. Very bad boy, very bad boy నువ్వు. అరే మళ్ళీ దాక్కుంటున్నాడంట.
అరే డోర్ వెళ్ళిపోయింది అవి.
అది కూడా మా అందమైన ఫ్రిడ్జ్లో దాక్కుంటున్నాడు, ఖాళీనే ఉండదు మా అందమైన ఫ్రిడ్జ్లో. అరే హవి తగులుతాయి నానా దెబ్బలు. ఏంది అది సీట్ ఏంది నీకు? హలో అన్నం తినవా తల్లి నువ్వు? ఏ బాబు ఏమనుకో.
ఇక హవే పని ఇలా ఉంది. మా ఇల్లంతా ఎక్కడికక్కడ క్లీన్ అయిపోయింది, డైనింగ్ టేబుల్ కిచెన్ అంతా కూడా. సో ఇదైతే నేను తీసుకుని వెళ్తున్నా, కాళ్ళు ఫుల్ పెయిన్స్ ఉన్నాయని. సరే అత్తయ్య ఏం చేస్తున్నారు అని వచ్చి చూసేసరికి ప్రశాంతంగా ధమాకా మూవీ చూస్తున్నారు. అప్పటికే టైం టూ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇది వచ్చేసి మార్నింగ్ to afternoon రొటీనే అనమాట. ఇక ఇంతే. ఇక కాసేపు ఆడుకున్న తర్వాత అవి కొంచెం అంటే కొంచెమే అన్నం తిన్నాడు, ఇక తినడంట. ఇంక వాళ్ళ నాన్న ఎత్తుకో నాన్న నేను బొజ్జుంటాను అన్నాడు. సరే అని చెప్పి బొజ్జ పెట్టుకుంటే ఆ బొమ్మ ఈ బొమ్మ అంటున్నాడు. ఓయ్ అంటే ఇంక అప్పుడు గమ్మున పడుకున్నాడు. కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఊపగానే వెంటనే నిద్రపోయాడు. నాకేమో ఫుల్ కాల్ పెయిన్స్గా అనిపిస్తున్నాయి, అందుకనే నేను ఈ రోలర్తో రోల్ కొంచెం ఇట్లా చేస్తున్నా. ఇది చేసినప్పుడు నాకు ఒక వన్ టూ డేస్ దాకైతే కొంచెం పెయిన్స్ అనేవి రిలీఫ్ వస్తున్నాయి. అందుకే నేనైతే ప్రశాంతంగా ఇదే యూజ్ చేస్తున్నా. మా మామయ్య తెచ్చినందుకు నేనైతే మంచిగా సార్థకం చేస్తున్నా. ఎన్ని వైపులకు తిరిగినా లైటింగ్ సరిగానే కనిపించట్లా, అందుకే ఇట్లా చూస్తున్నాను అనమాట.